మైన శ్రమలలో సైతం దేవుని అందలి భక్తి ప్రేమ విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే ఎంత మనోబలం కావాలండి పౌలకొచ్చినన్ని అగచాట్లు మనకు వస్తే అడ్రస్ కూడా దొరకదు మన విశ్వాసం అయినా సరే అన్ని పోరాటాల్లో ఎదురు తిరిగి దేవుని అందలి భక్తిని ప్రేమను ఆసక్తిని విశ్వాసాన్ని విడిచిపెట్ట బలం కాదు అది కోపం రాగానే అని కొట్టడం బలం కాదు కొట్టే శక్తున్నా కొట్టే ఓపిక ఉన్నా కొట్టే బలం ఉన్నా కొట్టడం తెలిసిన తట్టుకొని నిలబడతాను చూడు దెబ్బ తిని అది బలం ఎగతాళి చేసినోడిని ఎగతాళి చేయటం కాదు అవమానించినోడిని అవమానించడం బలం కాదు తిట్టినోడిని తిట్టడం బలం కాదు తిట్టును తట్టుకోవటానికి బలం కావాలి అర్థమైందా ఎగతాళి హేళన తట్టుకోవటానికి బలం కావాలి తిరిగి హేళన చేయటానికి ఏం బలం కావాలి చెప్పు దెబ్బ కొడితే తిరిగి కొట్టే బలం ఉన్నా కొట్టకుండా కంట్రోల్ చేసుకోవటానికి మనోబలం కావాలి దోషణకు ప్రతి దోషణ చేయకుండా అంతే కదండి వాళ్ళకు ఉందని ఎట్టబెడితే అట్ట తిడతారు తిట్టడం ఏమన్నా గొప్ప సంగత మనం తిట్టలేము ఎవడన్నా మనం తిట్టేవాడిని కొత్త రకం తిట్లు కనిపెట్టి మరి చెవుల్లోంచి రక్తం వచ్చేటట్టు తిడతాం ఏం మాటలు రావా భాష రాదా అవసరమైతే ఇంకా వేరే భాషలో కూడా అరువు తెచ్చుకొని మరి తిడతాం ఎవరికి రావు కానీ అది కాదు కదా దోషానికి ప్రతి వాడు తిడితే ఆ తిట్టుని పడ్డాను చూడు ఆ మాట సహించాను చూడు ఆ దోషణ తట్టుకుంటాను చూడు అది దానికి కావాలి బలం బా ఒక మాట అన్నాడా ఒక మాట అన్నాడా ఒక మాట చిత్రవద చేస్తే ఒక్క మాట ఎంత మనోబలం అండి ఎంత మొండితనం అండి చేప వచ్చిన ఒక్క దూషణ వచ్చిన వాళ్ళ ఒక్క దుర్భాష వాడదా ఏ వదగు చేయబడిన గొర్రె బల్లి మామూ ఎవరైనా వాళ్ళు ఆడుకుంటుంది ఎవరితో వాళ్ళు పడేస్తుంది ఎవరిని ముసుగు వేసింది ఎవరికి పిడిగుద్దులు గుద్దుతుంది ఎవరినే ఈ విశ్వాన్ని నిర్మించిన నిర్మాతని విశ్వ విశ్వనిర్మాణకుండి సృష్టికర్తనే ముఖం మీద వెంటుకలు పెరుగుతుంది ఎవరిని తెలియదు వాళ్ళకు తెలియదు ఆ సంగతి అందుకు సిలువ నీకినప్పుడు నా తండ్రి మీరేం చేయొచ్చున్నారో వాళ్ళకి తెలియదు తెలిస్తే అదురు వాళ్ళని క్షమించు వాళ్ళని క్షమించాన్ని దేవుని స్తోత్రం ఎవరైనా ఇక అది వర్ణంలోకి వెళ్తే టైం అయిపోద్ది టైం చాలదు మనకి నూతన సంవత్సరాలు మారు మనసు పండి ఇంకెందుకులేని ఆకాశ మహాకాశాలి పట్టచాలని దేవుడు కన్య గర్భము చేరావు ఏలేటి నీవు పసి ఒడి చేరినావు ఊహకు అందదుని వింత త్యాగం త్యాగం త్యా చెప్పండి దెబ్బ కొట్టడానికి బలం కావాలా బలం కావాలి దెబ్బ తట్టుకోవడానికి బలం కావాలా దోషణకు దోషణ చేయటానికి బలం కావాలా ఒక తిట్టు తట్టుకోవటానికి బలం కావాలా అది అది దేవుని పిల్లలుగా మనకి దేవుడిచ్చిన బలం అది చెయ్యతి కొట్టడం నీకు చేత అయితే నాకు చేత కాదు ఎండి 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 పొల్లని ఇరగ ఎరగది తండ్రి తలకాయను కాళ్ళు పట్టుకొని తెలుసు ఒక దెబ్బే నువ్వు కొట్టేది మరి రెండో దెబ్బకి నీ చేతులు లేవకుండా బాగు నీ తల కాళ్ళు పట్టు కోడి నీకుంటే ఉన్న ఆకారం నీకు మాకు అంతకంటే పెద్ద ఆకారం ఏముంది మరి వాడు మొత్తం కలిసి కాటా వేసి యాభై కిలోలతో ఎగురి ఎగురుతుంటాడు వాడు చెబుతున్నానండి మాట కానీ ఇంత ఉండి కూడా మౌనంగా తట్టుకొని పక్కకు వచ్చేస్తాడు చూడు వాడు బలవంతుడు ఎగబడ్డు హడావుడు చేసినోడు కాదు ఆ బలం క్రీస్తు చేసినందు మనకు లభించింది అది దేవుడి చిన్న బలం దేవుడి చిన్న బలం అవునా రైట్ నువ్వు బలహీనుడివి అని ఎవడన్నా చెప్తే యాక్సెప్ట్ చేయొద్దు నువ్వు బలవంతుడవి బలవంతురాలివి